అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు బీట్రూట్ తెలుసా? తెలుసు తెలుసు, రెడ్గా ఉంటుంది కదా. బీట్రూట్తో కూర ఎంతమంది తింటున్నారు? నెలకు ఒకసారైనా తింటారా? యూజువల్గా దాన్ని అంత ఎక్కువ వాడరు. క్యారెట్ వాడినట్టు, లేకపోతే ఆలుగడ్డ వాడినట్టు, పొటాటో వాడినట్టు బీట్రూట్ ఎక్కువ వాడరు. ఎందుకంటే ఆ స్మెల్ వేరేగా ఉంటుంది కదా అని చెప్పి చాలామంది ఇష్టపడరు కూడా. కానీ మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే బీట్రూట్ జ్యూస్ ప్రతిరోజు తాగాలి. ఈడెవడరా బాబు వండే దాని వాసన భరించలేమంటే పచ్చిదే తాగమంటున్నాను అనుకుంటున్నారా? నేను చెప్తా ఎందుకు తాగాలో చెప్తా. దాని తర్వాత ఫైనల్గా కూడా మీరు ఇదే అనుకుంటే ఖచ్చితంగా మానేద్దాం. బీట్రూట్ జ్యూస్ ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకుంటే బ్రెయిన్కి ఆక్సిజనేషన్ లెవెల్స్ పెరుగుతాయి. అంటే మన మజిల్స్కి at the same time nerves కూడా ఆక్సిజన్ లెవెల్స్ హైగా పెరుగుతాయి. దానివల్ల అంటే కొంతమంది సైక్లిస్టుల్లో సైకిల్ తొక్కుతారు చూసారా, ఆ సైక్లిస్ట్ సై సైక్లింగ్ చేసేవాళ్ళు ఈ డైలీ ఈ బీట్రూట్ జ్యూస్ ఇస్తే, పొద్దున ఒక గ్లాసు సాయంత్రం ఒక గ్లాస్ జ్యూస్ ఇస్తే టెన్ కిలోమీటర్ సైక్లింగ్ అనేది విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో ఫిఫ్టీన్ సెకండ్స్ తగ్గిపోయింది. అంత షార్ట్గా ఫిఫ్టీన్ సెకండ్స్ షార్ట్లో చేయగలిగారు. ఇంకేం మార్చలేదు, కేవలం ఇది ఒకటే చేస్తే. అంటే అంత ఆక్సిజన్ సప్లై అనేది దీంతో జరిగింది. ఈ బీట్రూట్ తీసుకుంటే ఐరన్ కూడా పెరుగుతుంది మీ బాడీలో. అనీమియా, రక్తహీనతతో సఫర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా బీట్రూట్ జ్యూస్ తాగాలి. స్కిన్ డ్రై కావడము, ప్లస్ హెయిర్ ఫాల్ కావడము, కళ్ళు కాంతి లేకపోవడము, ప్లస్ నాలుక పగిలినట్టు కావడం, పెదాలు పగిలినట్టు కావడం, బాడీలో స్వెల్లింగ్ రావడం, ఇటువంటివి కనిపించాయి అనుకోండి, ముందు మీరు బీట్రూట్ జ్యూస్ తాగి చూడండి, ఖచ్చితంగా అది కరెక్ట్ అయిపోతుంది. రెండోది, దీంట్లో పొటాషియం లెవెల్స్ బాగా ఎక్కువ ఉంటాయి బీట్రూట్లో. ఈ హార్ట్ రిథంలో తేడా వస్తుంది. కొంతమందికి పాల్పిటేషన్స్ లాగా వస్తూ ఉంటాయి, హార్ట్ కొట్టుకోవడంలో కొంచెం ఇబ్బంది వస్తూ ఉంటుంది చూసారా. అటువంటి వాళ్ళు మందుల కన్నా ముందు చేయాల్సింది బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం అలవాటు చేయాలి. చేస్తే అప్పుడు ఈ హార్ట్ పాల్పిటేషన్స్ అనేటివి తగ్గుతాయి. హార్ట్ బీట్ అనేది ఎక్కువ తక్కువ కొట్టుకోవడం ఇటువంటి జరగకుండా ఉంటుంది. గాబరా అంతా పోద్ది, అంత బాగా పనిచేస్తుంది. అలాగే ఈ మతి మరుపు ఉంటుంది, డిమెన్షియా. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఈ మతిమరుపు సమస్య అనేది బాగా పెరుగుతుంది ఈ రోజుల్లో. అంటే ఒక విధంగా ఫోకస్ లేకపోవడం వల్ల జ్ఞాపక శక్తి ఉండదు అనేది ఒక వర్షన్. అక్కడ ఉండేటువంటి బ్రెయిన్ షింక్ కావడం వల్ల కూడా, ముఖ్యంగా ఫ్రంటల్ బ్రెయిన్, ఫ్రంట్ సైడ్ ఉండేటువంటి బ్రెయిన్ షింక్ కావడం, అంటే దానివల్ల ఏమవుతుందంటే మతిమరుపు ఒకటి, ప్లస్ కోగ్నిటివ్ క్వాలిటీస్ అంటే అంటే డిఫరెంట్ దూరంగా వచ్చేదాన్ని కరెక్ట్గా వస్తుందా లేదా చెప్పలేరు, ఒకే లైన్లో నడవలేరు కరెక్ట్గా, ప్లస్ డెసిషన్ తీసుకోలేరు, అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంటుందన్నమాట.
ఇటువంటి స్టేజ్లో ఉన్న వాళ్ళకి బీట్రూట్ జ్యూస్ ఇచ్చి తీసి ఎంఆర్ఐ తీసి చూస్తే ఫ్రంట్ బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ పెరగడం ఎక్కువ గమనించారు. ఫంక్షన్, దాని ఫంక్షన్ పెరగడం అంటే షింక్ అయినటువంటి బ్రెయిన్ కొంచెం పెరగడం గమనించారు. అంటే అంత ఆక్సిజన్ సప్లై మెయిన్ ఫ్రంట్ బ్రెయినే కగ్నిటివ్ కెపాసిటీస్ ఇవన్నీ ఉంటాయి, ఆ మతిమరుపు అన్నీ అక్కడి నుంచి పనిచేస్తూ ఉంటాయి. అందుకని ఎవరైతే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళు దీన్ని తీసుకోవడం అనేది బెటర్, ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే దీంట్లో నైట్రేట్స్ ఉంటాయి. ఆ నైట్రేట్స్ వెళ్ళి నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఆక్సిజన్ హైగా వస్తుంది, మజిల్స్కి కూడా ఆక్సిజన్ సప్లై అనేది జరుగుతుంది. అలాగే దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు వాడుతున్నారా? వాడుతున్నారా మీరు కూడా? అలా వాడేవాళ్ళు ఉంటే ముందు దాన్ని ఆపేసి ముందు దీన్ని తీసుకోండి. దీంట్లో ఐరన్ ఉంటుంది, ఫోలిక్ ఫోలిక్ యాసిడ్ కూడా ఉంది, రెండు ఉన్నాయి. ఇంకెందుకండి, ఒక తినేస్తే సరిపోద్ది కదా. ఇది తీసుకుంటే ముఖ్యంగా కన్సీవ్ కావాలని ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ముందు బీట్రూట్ జ్యూస్ తాగడం అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. చేస్తే ఫోలిక్ యాసిడ్, ఐరన్ డెఫిషియన్సీ అనేది అసలు రాదు ఎప్పటికీ, మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే మన మగ మహారాజులు సెక్సువల్ స్టామినా పవర్ పెరగాలి, ఎక్కువసేపు తొందరగా నాకు అవుట్ అయిపోతుంది, తొందరగా లీక్ అయిపోతుంది అని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. Early ejaculation problem, erectile dysfunction ఇటువంటి అంటుంటాం, దానికి నామకరణాలు పెడతారు. ఇటువంటి ప్రాబ్లం ఉన్నోళ్ళు కూడా బీట్రూట్ జ్యూస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. దీంట్లో బోరాన్స్ అని ఉంటాయి. ఈ బోరాన్స్ వెళ్ళి టెస్టోస్టెరాన్ని స్టిమ్యులేట్ చేస్తాయి, మేల్ హార్మోన్ అది. దాన్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల లిబిడో అంటారు, అదే ఆ క్రేవింగ్, ఆ కోరికలు కలగడం ఒకటి, ప్లస్ ఆ పర్ఫార్మెన్స్ కూడా ఎక్కువ కావడం, ఇదంతా కూడా ఈ బీట్రూట్ జ్యూస్లో జరుగుతుంది. తీసుకోవచ్చు. ఏన్షియన్ రోమన్స్ దీన్ని బాగా వాడేవాళ్ళు అంట. ఏజ్ పెరిగే కొద్దీ బీట్రూట్ వాడడం ఎక్కువ చేసుకునేవాళ్ళు అంట. చిన్నప్పుడు అంత అవసరం ఉండేది కాదు వాళ్ళకి. కాస్త ఏజ్ మిడిల్ ఏజ్ అలా రావడం మొదలుగానే బీట్రూట్ జ్యూస్లో ఒక గ్లాసు రెండు గ్లాసు బీట్రూట్ కూర తినడం ఇలా చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ సెక్సువల్ స్టామినా అనేది మెయింటైన్ అయ్యేది అని చెప్పి రికార్డ్స్ ఉన్నాయి కొన్ని. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా ఇది తగ్గిస్తుంది. దీన్ని రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతున్నాయి. గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఏదైతే అంటారో ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువైతే హార్ట్కి మంచిది దీన్ని తీసుకోవడం వల్ల. అలాగే క్యాన్సర్ కూడా ఇది బాగా పనిచేస్తుంది, యాంటీ క్యాన్సర్ లాగా పనిచేస్తుంది. మీ ఫ్యామిలీలో ఆల్రెడీ క్యాన్సర్ టెండెన్సీ ఉంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ఆల్రెడీ సఫర్ అవుతున్నారు అంటే మీరు చేయాల్సిన పని ప్రతిరోజు బీట్రూట్ జ్యూస్ తీసుకోండి. మీరు అది ఎప్పుడైనా తీసుకోండి, మొత్తానికైతే బీట్రూట్ జ్యూస్ లోపల పడాలి. అలా తీసుకోగలిగితే ఆ క్యాన్సర్ సెల్స్ లైనప్ ఏదైతే ఉంటుందో దాన్ని బ్రేక్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది, దాన్ని స్ప్రెడ్ కానిది, ఇది అంత బాగా పనిచేస్తుంది. కాబట్టి కొంతమంది కొన్ని క్యాన్సర్ సెంటర్స్లో, క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసే సెంటర్స్లో కీమోథెరపీ ఇవన్నీ ఇస్తూ ఉంటారు కదా, అటువంటి సెంటర్లో బీట్రూట్ జ్యూస్ కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పి ఒక రూల్ కూడా ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వడం వల్ల ఆర్బీసీలు, ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇవి తగ్గకుండా ఉండటంతో పాటు క్యాన్సర్ నుంచి రికవరీ కావడం ఒకటి, కీమోథెరపీ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ నుంచి నుంచి కూడా తగ్గించుకోవచ్చు అనే ఒక థియరీ కూడా ఉంది. కాబట్టి ఇవి చేస్తున్నారు కాబట్టి బీట్రూట్ జ్యూస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి ఒక బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఎందుకు పోగొట్టుకోవాలండి? ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సినటువంటి విషయం ఇది. దీన్ని చేయడం వల్ల మన బాడీలో జనరల్ హెల్త్ మెయింటైన్ అవుతుంది. అట్ the same time దాన్ని తినేటప్పుడు సరిగ్గా లేదు, అది బాగలేదు, వాసన వస్తుందంటే అది మీరు చేసే దాని మీద ఉంటుంది. అదేం చేస్తుంది పాపం, అది రెడ్గా పుట్టింది, చిన్నగా పుట్టింది, తింటే తినరా లేకపోతే లేదని చెప్తుంది. దాన్ని మనం తయారు చేసుకోవాలి, టేస్టీగా మనం తయారు చేసుకోవాలి, అంతే కదా. అక్కాయలు తయారు చేయండి, టేస్టీగా చేసి పెట్టండి. మీరు బీట్రూట్ కర్రీ చేస్తే తినలేదని చెప్పి మాత్రం మానేయద్దు, వాళ్ళ చేత తినిపించే బాధ్యత మీది కదా. మీ ఇంటికి మీరే కదా డాక్టర్లు, అవును కదా. కాబట్టి దీన్ని వాడండి. కాకపోతే ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి, బీట్రూట్ జ్యూస్ మీరు ఎక్కువ తాగడం చేస్తే మీ యూరిన్ కొంచెం రెడ్ కలర్లో రావచ్చు, మోషన్ కూడా రెడ్ కలర్లో ఉండొచ్చు. కంగారు పడొద్దు, అది నార్మల్, అదేమి జబ్బు కాదు. ఎందుకంటే బాడీ అబ్జర్వ్ చేసుకోలేక దాన్ని బయటకు పంపిస్తుంది. దాన్ని బీటూరియా అంటారు. బీట్రూట్ యూరిన్లో వస్తుంది కాబట్టి బీటూరియా అంటారు దాన్ని. అది కామన్, అది నార్మలే ఉంటుంది, దాని గురించి వరి కావద్దు. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇంకా ఒకటి ఇంకొక కండిషన్ ఏంటంటే మీకు కిడ్నీలో స్టోన్స్ లాంటివి ఫామ్ అవుతాయి. దాంట్లో కూడా రకరకాల స్టోన్స్ ఉంటాయి. దాంట్లో కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అంటాం. ఇటువంటి స్టోన్ ఫార్మేషన్ ఉంటే ముందు ఆ స్టోన్స్ ఏంటో కనుక్కోండి. కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఉంటే మాత్రం మీరు బీట్రూట్ వాడొద్దు, మీకు లేదు, you are not eligible. మనం చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ మీరు మిస్ అయిపోయినట్టే లెక్క. ఎందుకంటే ఇవి తీసుకుంటే ఆక్సలేట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మళ్ళీ స్టోన్స్ ఫామ్ అవుతాయి, ఆ డేంజర్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయొచ్చు, మిగతా వాళ్ళు అందరూ తినొచ్చు. బీట్రూట్ జ్యూసే తినాలని లేదు, కట్ చేసేదాన్ని సలాడ్ లెక్క కూడా తినొచ్చు. చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయండి, చేస్తే వాళ్ళ హెల్త్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఆ వాసన వస్తుంది నేను తినాలని అడుగుతారా ఇప్పుడు? లేదు కదా, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తారు కదా. మొదలు పెట్టండి, తీసుకోండి. దానివల్ల వచ్చేటువంటి న్యాచురల్ బెనిఫిట్స్, ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి ఆరోగ్య ప్రదాయని అంటాం మేము. దాన్ని తీసుకోవడం వల్ల నష్టమే లేదు. ఇంకొకటి ఏంటంటే ఇంకా కెమికల్స్ ఫుల్ దీనికి లోడ్ వెళ్ళలే, ప్రస్తుతానికైతే న్యాచురల్గానే దొరుకుతున్నాయి. దీన్ని వాడొచ్చు, ధైర్యంగా వాడి చూడండి, ఆరోగ్యాన్ని పొందండి. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర నుండి సంజీవని ప్రకృతి ఆశ్రమానికి మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. మన ఆశ్రమంలో ఎలా నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మన దగ్గర తీసుకునేటువంటి ట్రీట్మెంట్కి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.